Praise the Lord, hallelujah. దేవుని అతి శ్రేష్టమైన నామానికి స్తుతి కలుగునుగాక. ఆమెన్. ఈ మంచి సమయంలో దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుడు గత కొన్ని రోజులుగా నా హృదయంలో పెట్టినటువంటి ఒక అమూల్యమైన అంశాన్ని కొన్ని శీర్షికల రూపంలో మీకు నేను తెలియచేయాలి అని, దేవుడిచ్చిన ఆలోచనని మీతో పంచుకోవాలి అని నేను చాలా ఆశపడుతున్నాను. మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటి అనంటే దేవుని కోరిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క మెసేజ్తో మనం ఆ యొక్క వాక్యాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. దేవుడు ఒక మనిషి నుంచి చాలా విషయాల్ని కోరుకుంటున్నాడు. సహజంగా మనకి బాగా తెలిసినటువంటి విషయం ఏంటి అంటే, మనం ఆరాధించేటటువంటి దేవుడు కోరికలు తీర్చే దేవుడు అని, మనం ఏదైతే ఆశపడతామో ఆ ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని దేవుడు దాన్ని నెరవేర్చి తృప్తిపరుస్తాడు అని మనము చాలా ఆశిస్తాం, చాలా నమ్ముతాం. అందుకే మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన ప్రార్థనల్లో మన యొక్క కోరికలన్నీ కూడా ప్రభువు దగ్గర పెట్టి, ప్రభువా నాకు ఇది జరగాలనుంది, ఇది కావాలయ్యా అని చెప్పి మన ఆశలు కోరికలన్నీ కూడా ప్రభుతో చెప్పుకుంటూ ఉంటాం. మంచిదే, దేవుడు తీరుస్తాడు కూడా. అయితే ఈరోజు ఈ వీడియోతో మనం ప్రారంభించుకుంటున్నటువంటి విషయం ఏంటి అని అంటే, మన కోరికలైతే దేవుడికి చెప్పి నెరవేర్చయ్యా అని అడిగి మనం పొందుకుంటూ సంతోషపడుతున్నాం. కానీ దేవుడు మనుషుల నుంచి ఏమైతే కోరుకుంటున్నాడో దానిని మనం నెరవేర్చి దేవునిని మనం సంతోషపరచగలుగుతున్నామా అనే ఆలోచన నా హృదయానికి కలిగింది. అందుకే ఈరోజు దేవుని వాక్యంతో మీ ముందుకు వచ్చాను. అసలు ఇంతకీ దేవుడు ఒక మనిషి నుంచి ఏం కోరుకుంటున్నాడు, ఆయన ఆశ ఏంటి అననంటే, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈరోజు ప్రారంభంగా ఒక వాక్య భాగాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని మనం చదువుకుందాం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకుంటున్నటువంటి ఈ వాక్య భాగంలో దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో చెప్తున్నటువంటి ఒక విలువైన మాట మనకిక్కడ కనిపిస్తూ ఉంది. ఏం చెప్తున్నారు దేవుడు తన ప్రజలతో అంటే, మీ నుంచి ఒక విషయాన్ని నేను కోరుకుంటున్నాను అని దేవుడు అంటున్నాడు. ఆయన ప్రజల నుంచి ఒక దానిని కోరుకుంటున్నాడంట. అది కూడా కొంచెం కొంచెం కోరుకోవట్లేదు. కొద్ది కొద్దిగా ఆశ కలిగి ఉన్నాను, జరిగితే బాగుండు అనుకుంటున్నాను, మీరు చేస్తే బాగుండు అనుకుంటున్నాను అని అంత కొద్ది కొద్దిగా కోరిక కలిగి లేడు దేవుడు. నేను ఎంతో కోరుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన ప్రజల నుంచి ఎంతో కోరుకుంటున్నాడంట. అంటే చెప్పలేనంతగా ఎంత కోరుతున్నాడో దేవుడు వర్ణించలేనంతగా తన ప్రజల నుంచి ఒక విషయాన్ని కోరుకుంటున్నాడు. ఇంతకీ అసలు దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే, ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజల నుంచి, అలాగే ఈరోజు తన బిడ్డలుగా పిలువబడే మనందరి నుంచి కూడా దేవుడు కోరుకునేటటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేను ఎంతో కోరుకొనుచున్నాను అని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క ఆజ్ఞలని ప్రతి ఒక్కరూ ఆలకించాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు, చాలా కోరుకుంటున్నాడు. ఇంతకీ అసలు దేవుని ఆజ్ఞ అంటే ఏంటి? ఆజ్ఞ అంటే ఏంటి అంటే, ఒక వ్యక్తి నుంచి ఇది చెయ్యాలి, ఇలా ఉండాలి, మీరు ఇలా మాట్లాడాలి అని ఏవైతే కొన్ని విషయాలని ఒక ఆర్డర్ రూపంలో, ఒక కమాండ్ రూపంలో, ఒక ఇన్స్ట్రక్షన్స్ రూపంలో ఏవైతే మనకి తెలియచేయబడతాయో దాన్నే ఆజ్ఞ అంటాము. దేవుడు ఒక మనిషి ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా చూడాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో, దేవుడు తన ప్రజలైనటువంటి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఏమైతే కోరుకుంటున్నాడో అవన్నీ కూడా ఆయన ఆజ్ఞలన్నిటినీ కూడా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకి చాలా స్పష్టంగా తెలియచేస్తూ వచ్చాడు. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తే బైబిల్ గ్రంథంలో చాలా ఆజ్ఞలు దేవుడు మనకిచ్చినవి మనకి కనబడుతూ ఉంటాయి. అయితే ప్రాముఖ్యంగా మనం సందర్భానుసారంగా గుర్తు చేసుకునే విషయాలు ఏంటి అంటే, నిర్గమకాండ గ్రంథంలో దైవజనుడైన మోషేకి రాతి పలకల మీద దేవుడు రాసిచ్చినటువంటి పది ఆజ్ఞల్ని మనం ఎక్కువగా గుర్తు చేసుకుంటాం. ఎందుకంటే ఒక మనిషి వాటన్నిటినీ పాటించగలిగితే తప్పకుండా దేవుణ్ణి సంతోషపెట్టినట్టే. ఆ పది ఆజ్ఞల్లో దేవుడు తన ప్రజల నుంచి ఏం కోరుకుంటున్నాడో అన్నీ కూడా చెప్పేశాడు. ఆ పది ఆజ్ఞల్నే క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి యేసు ప్రభువారు రెండు ఆజ్ఞల కింద మార్చారు. ఆ రెండు ఆజ్ఞల్లో కూడా మనము కూర్చొని ఆలోచిస్తే ఆ పది ఆజ్ఞలు ఈ రెండు ఆజ్ఞల్లో చాలా స్పష్టంగా మనకి కనపడతాయి. దేవుడు షార్ట్ చేశాడు అంతే. అక్కడికి వచ్చేసరికి ప్రతి ఒక్క విషయము కూడా మానవుడు ఎలా ఉండాలి, దేవుడు ఒక మనిషి నుంచి ఏం ఆశిస్తున్నాడు అనేటటువంటి విషయాలు మనకి తెలియచేయబడుతూ ఉన్నాయి. ఆ ఆజ్ఞలని పాటించాలి అని చెప్పి దేవుడు తన ప్రజల నుంచి కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో మనం గమనిస్తే ప్రజలు తన కోరికల్ని చెప్పుకుంటూ దేవుని దగ్గర నుంచి పొందుకుంటూ సంతోషపడుతున్నారు. కానీ దేవుడి కోరికను ఎరిగిన వారై, దేవుని మనస్సుని తెలుసుకొని, దేవుడు మన నుంచి ఏం ఆశిస్తున్నాడు అనే విషయాన్ని గమనించుకొని, దానిని నెరవేర్చి నా దేవుణ్ణి నేను సంతోషపెట్టాలి అనేటటువంటి ఆలోచన చాలా మందికి లేకపోవటం చాలా చాలా విచారకరం. ఎప్పుడూ మనది మనమే చూసుకోకూడదండి. మనల్ని భూమి మీదకి తీసుకువచ్చి పెంచుతూ, పోషిస్తూ, కావలసిందిస్తూ, అన్ని సదుపాయాల్ని ఏర్పాటు చేస్తూ, లోటు లేకుండా, కొదువ లేకుండా మనల్ని చూసుకుంటున్నటువంటి దేవుణ్ణి మనం సంతోషపెట్టడమే మన జీవిత యొక్క ముఖ్యమైన లక్ష్యం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ తర్వాత మనం ఎన్ని చేసినా పర్వాలేదు. మనం చేసేటటువంటి పని, మనం చేసేటటువంటి విషయాలు, మనం ఇచ్చే కానుకలు, మనం చేసే పరిచర్యలు, మనం మందిరానికి వెళ్ళేది, ప్రార్థన చేసేది, ఇవన్నీ కూడా మన అవసరానికి, మన ఆశీర్వాదాల కోసం మాత్రం దేవుడు మనకి కలుగచేసిన అవకాశాలను ఉపయోగించుకుంటున్నామే తప్ప, దేవుడు సంతోషపడటానికి అవి కారణాలు కాదు. ప్రాముఖ్యంగా దేవుడు సంతోషపడేది ఎప్పుడు అనంటే ఆయన మాట మనం వినినప్పుడే. ఆయన ఏమైతే చెప్పాడో, ఎలా అయితే ఉండమన్నాడో, ఏదైతే మాట్లాడమన్నాడో, ఎలా ప్రవర్తించమన్నాడో, మనకి నచ్చినా నచ్చకపోయినా ఆయన సంతోషం కోసం మనము కూడా దాన్ని సంతోషంగా తీసుకొని చేయటాన్ని దేవుడు ఇష్టపడతాడు, మన నుంచి కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తల్లిదండ్రులు తన బిడ్డలకి ఏం కావాలో సమస్తం చూసుకుంటారు. కావలసినవి అన్నీ కూడా వీళ్ళు పచ్చడేసుకొని తిని పిల్లలకి మంచి భోజనం పెడతారు. వీళ్ళు కష్టపడుతూ, వీళ్ళు ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు కూడా రాళ్ళు మోస్తూ, చాలా విపరీతమైనటువంటి పనులు చేస్తూ, శరీరాన్ని చాలా నలక్కొట్టుకుంటూ, నా బిడ్డ బాగుండాలి, తన భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి మంచిగా మంచి స్థానంలో ఉండాలి అని ఆశిస్తూ, మంచి స్కూల్లో చదివిస్తూ, కావలసినవి అన్ని పిల్లలు అక్కడ అందరి పిల్లల ముందు తక్కువ కాకూడదు అని అన్నీ కొనిస్తూ, అప్పు చేసైనా సరే స్కూల్ ఫీజులు కట్టుకుంటూ మంచి స్థితిలోనికి బిడ్డలు రావటం కోసం తల్లిదండ్రులు చాలా చాలా ప్రయాస పడతారు. ఎప్పటికైనా వాడు అనుకున్నది సాధించాలి, ఎప్పటికైనా నా కూతురు అనుకున్నది సాధించాలి, మంచి స్థాయిలోనికి రావాలి అని తల్లిదండ్రులు చాలా కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టపడిన తర్వాత బిడ్డలు ఎదిగి పెద్దవాళ్ళైన తర్వాత, మంచి స్థాయిలో స్థిరపడిన తర్వాత తల్లిదండ్రుల్ని సక్రమమైన రీతిలో కనుక చూసుకోకపోతే, వారి మాట కనుక వినకపోతే, కనీసం వారితో మాట్లాడటానికి ఒక్క ఐదు నిమిషాలు కేటాయించి కూడా కనీసం ఫోన్ కాలో లేకపోతే ఆహ్, కనీసం వాళ్ళతో కలిసి టైం స్పెండ్ చేయకపోవటమో ఇలాంటిది చేస్తే తల్లిదండ్రులకి ఎలా ఉంటదంటారండి? చాలా బాధగా ఉంటది. నా బిడ్డ ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకున్నాను, కానీ నాకు అందనంత ఎత్తుకెళ్ళిపోవాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారా అండి? నా బిడ్డలు బాగుండాలి అని కోరుకుంటారు, కానీ నాతో మాట్లాడినంత బిజీ అయిపోవాలి అని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారా అండి?
నా బిడ్డ విలువగా ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ నా మాటకి విలువివ్వనంత గొప్పగా అయిపోవాలని ఎవరైనా కోరుకుంటారండి? అస్సలు కోరుకోరు. సామాన్య మనుషులమైనటువంటి మనమే మన బిడ్డల విషయంలో తల్లిదండ్రులు అంత చక్కగా ఆలోచించగలిగితే, అంత ఆశను చూపించగలిగితే, మరి సర్వలోక సృష్టికర్త అయిన దేవుడు ఎన్నిక లేని మనల్ని ఎన్ ఏర్పాటు చేసుకొని తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని సెలెక్ట్ చేసుకొని భూమి మీదకి తెచ్చి కావలసినవి ఇచ్చి ఆశీర్వాదాలతో నింపి అడిగిందల్లా చేసి ఏదంటే అది దేవుడు చేస్తూ విజయాలతో నింపుతూ సంతోషంతో నింపుతూ, శ్రమ వచ్చిందయ్యా, కష్టం వచ్చిందయ్యా అని కన్నీళ్ళు పెట్టుకుంటుంటే పక్కన కూర్చొని ఓదార్చి కృంగిపోయినప్పుడు లేవనెత్తి ఎక్కడ పడిపోయామో అదే స్థలంలో అదే సమయాల్లో దేవుడు ఉన్నతంగా దీవించి ఇన్నె ఎన్నెన్నో కార్యాలు, ఎన్నెన్నో మేలులు, ఎన్నెన్నో ప్రమాదాల్ని తప్పించుకుంటూ మన పట్ల జరిగించుకుంటూ వస్తే, అంత చేసిన దేవునికి కనీసం ఆయన మాట కూడా వినకపోతే ఇక తర్వాత ఎంత చేసినా దానివల్ల ఏం ప్రయోజనం అండి? దానివల్ల దేవుడు సంతోషపడతాడా? చాలా బాధపడతాడు. మనం ఎన్ని చేసినా అందులో దేవుడు సంతోషపడే కార్యం ఉండాలి. ఆయన సంతోషపడితేనే మనం చేసిన దానికి ఒక అర్థం ఉంటుంది. సో దేవుడు సంతోషపడేటట్టుగా ఆయన కోరుకున్నటువంటి ఈ కోరికను తీర్చగలిగితే జీవితంలో మనం సాధించినట్లే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకెంత మనం డబ్బులు, ఆస్తిపాస్తులు, పొలాలు, స్థలాలు సంపాదించుకోకపోయినా పర్వాలేదండి. పుట్టించిన దేవుణ్ణి మనం సంతోషపెట్టగలిగితే, ఆయన కోరికను గనక మనం తీర్చగలిగితే తప్పకుండా చాలా దీవెనలు మన కోసం ఎదురు చూస్తానే ఉంటాయి. అడగనవసరం లేదు, ఆటోమేటిక్గా దేవుడు పంపించేస్తాడు, అన్నీ తీర్చేస్తాడు, సహాయపడుతూ ఉంటాడు. ఇంతకీ దేవుడు ఎందుకు తన ప్రజల నుంచి అంతగా కోరుకుంటున్నాడు? ఎంతో కోరుచున్నానని ఎందుకు అంటున్నాడు అంటే, మనం చదువుకున్న వచనంలోనే మరొక మాట రాయబడి ఉంది చూడండి. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఆలకిస్తే, మీరు కనుక నా ఆజ్ఞలని పాటిస్తే, నేను ఎందుకు ఇంత కోరుకుంటున్నాను అంటే, మీరు ఇలా పాటించటం వల్ల, మీరు ఇలాగ నా ఆజ్ఞలను అనుసరించటం వల్ల మీకేమవుతుంది అంటే క్షేమం కలుగుతుంది. ఆ క్షేమం కూడా కొంచెం కొంచెం కాదు, ఒక నది లాంటి క్షేమం కలుగుతుంది. నది చిన్నదా అండి, పెద్దదా? చాలా పెద్దది. అంటే దేవుని పోలిక. మన జీవితంలో క్షేమం అనేది, శాంతి అనేది, సమాధానాలు అనేవి, సంతోషాలు అనేవి ఒక నదిలాగా అంత ఎక్కువైనటువంటి రీతిలో దేవుడు మనకి అనుగ్రహిస్తాను అంటున్నాడు.
అలాగే ఇంకొక మాట వాడారు, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. నీతి అంటే వాడుక భాష బైబిల్లో కనపడుతుంది న్యాయం. నీకు న్యాయం జరుగుతుంది. సముద్ర తరంగాలు ఎలాగైతే ఎల్లవేళలా అలలు ఎగసిపడుతూ కనబడుతూ ఉంటాయో అలాగ నీకు ప్రతి విషయంలో న్యాయం జరుగుతుంది. అలాగ ప్రతి విషయంలో నీకు క్షేమం కలుగుతుంది. నువ్వు క్షేమంగా ఉండాలి అని, శాంతి సమాధానాలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి నా ఆజ్ఞల్ని పాటిస్తేనే నీకు ఇవన్నీ కలుగుతాయి. కాబట్టి నేను నీ నుంచి దానిని చాలా కోరుకుంటున్నాను. నువ్వు బాగుండాలి, క్షేమంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అన్ని సమయాల్లో అన్ని వేళలా నీకు న్యాయం జరగాలి. సో నువ్వెప్పుడు బాధతో కృంగిపోతూ శ్రమలతో పాపంలో శాపంలో ఉండిపోకూడదు. అందుకే నువ్వు మంచిగా దీవెనకరంగా ఉండాలి అని చెప్పి ఒక తండ్రి మనస్సుతో నేను నీ నుంచి ఈ ఆజ్ఞను నువ్వు పాటించాలి అని చెప్పి, ఈ వాక్యాన్ని నువ్వు నెరవేర్చాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అని దేవుడు అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడండి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనకి బైబిల్ గ్రంథంలో ఇచ్చాడో వాటిని దాటి ఒక్కటి కూడా ఆయన చేయలేడు. ఆ ఆజ్ఞలని మనం పాటించటం వల్ల, ఆయన కోరికను మనం నెరవేర్చటం వల్ల దీవెన ఉంది. కాబట్టి ఆ దీవెనకరమైన స్థితిలో నీవు నేను ఉండాలని దేవుడు కోరుకొని ఆయన చెప్తున్నాడు, నేను నీ నుంచి ఇది కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని ముగించే ముందు ఒక మాట అడుగుతున్నాను. నీవు దేవుని కోరికని తీర్చాలి అనే ఆశ కలిగి ఉన్నావా? అలా అయితే దేవుని ఆజ్ఞల్ని పాటించండి. కొన్నిసార్లు మనకు కష్టంగానే ఉంటాయి, కానీ ఇష్టంగా చేసుకొని పాటించండి. దేవునిని ప్రేమించే వారికి ప్రతిదీ కూడా ఇష్టంగా మారిపోతూ ఉంటుంది. ఆ ఇష్టంగా చేసుకొని దేవుని ఆజ్ఞల్ని మనం పాటించగలిగితే తప్పకుండా దేవుడు మన జీవితాల్లో అన్నీ కూడా అన్ని విధాలా సమకూర్చి క్షేమంతో నింపుతాడు, నీతి న్యాయాలతో నింపుతాడు, శాంతి సమాధానాల్ని అనుగ్రహిస్తాడు, దీవిస్తాడు, ప్రతి విషయంలో సహాయపడతాడు. దేవుని కోరికని తీర్చండి. దైవాశీస్సులు మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.